యూట్యూబ్ అభిమానులకు హృదయపూర్వక నమస్కారంతో వీడియోలో మనం అదిగో అదిగో భద్రగిరి అనే పాట తలకు స్వరాలు గాత్రంతో నేర్చుకుందాము. శ్రీరామదాస్ చిత్రంలో మీరు కొత్తగా కీబోర్డ్ లేదా హార్మోనియం నేర్చుకోవాలి అని అనుకున్న వాళ్ళకు అనుకూలంగా అన్నమయ్య కీర్తన నోటీస్ బుక్ అందుబాటులో ఉంది. ఈ 9550485589 అనే నెంబర్కి కాంటాక్ట్ చేసి వివరాలు తెలుసుకోగలరు. అలాగే ఆపాత మధురాలు, రాగ సంచారం గమకాలు పుస్తకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ పుస్తకాలు మీకు కావాలంటే, ఆన్లైన్ క్లాసులు కావాలన్నా, బుక్స్ కావాలనుకున్నా 9550485589 అనే నెంబర్ కాంటాక్ట్ చేసి వివరాలు తెలుసుకోగలరని మేము విన్నవించుకుంటూ ఉన్నాను. ఇప్పుడు మనం ఈ వీడియోలో గాత్రంతో స్వరాలు నేర్చుకుందాము. అవకాశం కుదిరినప్పుడు కీబోర్డుపై కూడా ఎలాగ నేర్చుకోవాలనేది కూడా మీకు చేయడానికి ప్రయత్నిస్తాను. ఈ శ్రీరామ చిత్రంలో కీరవాణి గారు 2.5 శృతిలో మనకి స్వరాలు అందించడం జరిగిందనమాట. ఇందులో మూడు రాగాలు వస్తున్నాయి: హంసధ్వని, కీరవాణి, కళ్యాణి. హంసధ్వని 2.5 శృతిలో సరి గ ప ని స స ని ప గ రి స. తర్వాత కీరవాణి సరి గ మ ప గ రి స స ని ద ప మ గ రి స. ఈ కీరవాణికి ఆరోహణ మనం గావని తీసుకున్నాము, అవరోహణ ఘాటు తీసుకున్నాం అనమాట. మళ్ళీ చెప్తాను. సరి గ మ ప గ రి స స ని ద ప మ గ రి స. ఇది కీరవాణి ఆరోహణ అవరోహణ 2.5 శృతి. కళ్యాణి సరి గ మ ప గ రి స స ని ద ప మ గ రి స. కళ్యాణి 2.5 శృతిలో. ఈ విధంగా ఈ మూడు రాగాలు కూడా మనకి ఇందులో ఉపయోగించడం జరిగింది. ఫస్ట్ హంసధ్వని రాగంతో ప్రారంభమవుతుంది కాబట్టి పాట ఓం ఓం పాసా పాసా శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సా సా స సా స స స సా స సా స స సా.
ఇక్కడ బిట్ సారి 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 సరిగా పని సరిగా. పల్లవి. అదిగో అదిగో భద్రగిరి పగ ప స స స స సరి స స ని. బిట్ సారి సరిగా రిగ పగమని ఆంధ్ర జాతికిది అయోధ్యాపురి పగ ప స స స స నిరి స స స స గరి పగని పసని ఏ వాల్మీకి రాయని కథగా పాసని రి రి నీ పని రి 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 సీతారాములు తనపై వదగా పాసని రి రి నీ పని రి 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 రామదాస కృత రామ పదామృత పాగగా గరిస పారి రి రి సని వాగేయస్వర సంపదగా పానీ సాస సరి గరిగా వెలసిన దక్షిణ సాకేతపురి గగ పని స స సగరి సని పగరిస. ఇక్కడ కోరస్. అదిగో అదిగో భద్రగిరి గపగరి స స స స స స సని ఆంధ్ర జాతికిది అయోధ్యాపురి గప పగరి గప పగరి సని పగరి సా స స. కోరస్. రామ్ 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 సా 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 రీ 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 సా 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 రీ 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 రీ. ఒకటి చరణం. రామనామ జీవన్ మిత్రుడు గప ప పాప గప పని నీ పాప ప పునర్దర్శనము కోరిన భద్రుడు గపగారి సరిగా పగ పాప సీతారాముల దర్శనానికై పగ పని నేనిని పాని నేనిని ఘోర తపస్సును చేసినప్పుడు పానిరి నేనిని పానిరి నిని తపమును మెచ్చి ధరణికి వచ్చి పని సగగాగా పని సగగాగా దర్శనమిచ్చెను మహావిష్ణువు రేగపగారి సరి రీ రీ రి రి. బిట్టు నిస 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 సగా రిగగా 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 రిగగా.
ఇక్కడ మన రాగం మారుతుంది కీరవాణి. సా స సా స నిరి సా ని ద ప మ పాద సా ని ప మ ప కోరస్ అన్నమాట. త్రేతాయుగమున రామ రూపమే పద సా స స స స సరి గరి స స స త్రికరణ శుద్ధిగా కోరెను భద్రుడు నిరిస నిద పద సా స నిరి స స స పాదమ పాదమ కోరస్ అన్నమాట. ఆదర్శాలకు అగ్రపీఠము పదని నిద ప ప పాద సా నిదప ఆదర్శనమే కోరినప్పుడు మామా ప ప సా నిద ప బిడ్ గగ మమ ప ప the the స స స స స స స స సగరి సని పగరిగా సని పగరిగా. ధరణీపతియే ధరకు అల్లుడై. ఇక్కడ కళ్యాణ రాగం మారిపోతుంది. గప ప స స స స స స ని ప మ ప ని గ శంఖ చక్రములు అటు ఇటు కాగా మాద దాద దద మద నిరి నిదప ధనుర్బాణములు తనువైపోగా గపాప స స స స సగరి గరి స స పని సగా బిడ్డు. సీతాలక్ష్మణ సహితుడై పారినిరి పనిరి కొలువు తీరకొండంత దేవుడు పప పరినిరి నీ గరి గరి సాస శిలగా మళ్ళీ మలసి నిరసనిద నిరసనిద నిరసని శిరమును నీవే నిలసి నిరసనిద నిరసనిద నిరసని. భద్రగిరిగ నన్ను పిలిచే సాస పప పప నిదపగా భాగ్యము నిమ్మని కోరె భద్రుడు నీరిరిగా పప రెపగరి ససస బిటు ససరిరి గగ గగ రిరి గగ మమ మమ గగ మమ పప పప మమ దద ని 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 ధని సా ధని సా ధని సా ధని సా. ఇక్కడ పద్యం మళ్ళీ హంసధ్వని. వామాంకస్థిత జానకి పరిలస కోదండ దండ కరే గప పస సా స స సా స స స స స సా సా స స స రి స రి ప చక్రం చోర్పకరేణ బాహుయుగళే గప పని నీ ని పని నీ నీ ని పప రి రి రి.
శంఖము శరౌ దక్షిణే పారినిరి గారిసా విఘ్రానౌ జలజాత పత్ర నయనౌ స స స స స స స స స నిరి స ని ప భద్రాద్రి మూర్తి స్థితం స స ని ప గ గ ప కేయూరాది విభూషితం పని ని పని ని రఘుపతి పప పరి నిరి సౌమిత్రియుక్తం భజే పారిని గరి గరి సా. మళ్ళీ పల్లవి. అదిగో అదిగో భద్రగిరి ఆంధ్రజాతికిది అయోధ్యాపురి. ఈ పాటను శ్రీరామనవమికి ముందు రోజున తయారు చేయడం జరిగింది. కానీ శ్రీరామనవమికి అప్లోడ్ చేద్దాం అనుకుంటే నాకు మరి అవకాశం దొరకక ఆ శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముని పాటలు సాహిత్యాన్ని ఒక రెండు పాటలు అప్లోడ్ చేయడం జరిగింది. అయితే ఈ గాత్రంతో ఎందుకు అప్లోడ్ చేశానంటే కొంతమందికైనా అనుకూలంగా ఉంటుంది. ఈ గాత్రం ద్వారా నేర్చుకున్న ద్వారా కొంతమంది అయినా గ్రహించి కొంత సాధన చేస్తారన్న ఉద్దేశంతో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా సమయం కుదిరినప్పుడు మళ్ళీ ఈ స్వరాలు చెప్తూ కీబోర్డు మీద ఎలాగా 2.5 స్థితిలో మూడు రాగాల్ని 2.5 స్థితిలో చక్కగా మీకు స్పష్టంగా అర్థమయ్యే రీతిలో వివరించడానికి నేను ప్రయత్నం చేస్తాను. చాలా చక్కగా శ్రీరాముని పాట నేర్చుకోవాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.